హాయ్ అండి, ఈరోజు మన వీడియోలో పిల్లల కోసం పొద్దున్నే టిఫిన్ చేయాలి అనుకున్నప్పుడు హడావిడి లేకుండా చాలా సింపుల్గా చేసుకునేలాగా హోటల్ స్టైల్ ఉప్మాని చాలా సింపుల్గా ప్రిపేర్ చేసుకోవచ్చండి. ఇలా హోటల్ స్టైల్లో ఉప్మా చేసి పెట్టామంటే పిల్లలకు తప్పకుండా నచ్చుతుంది, మళ్ళీ మళ్ళీ చేయమంటారండి, అంత రుచిగా ఉంటుంది. ఒకసారి అయితే ట్రై చేయండి. ఇప్పుడు ఈ ఉప్మా ఎలా చేసుకోవాలని చూద్దాము. ఒక కప్పు ఉప్మా రవ్వను తీసుకోవాలండి. మీరు సన్న ఉప్మా రవ్వ తీసుకుంటేనే మనం ఇలా చేసుకోవాలి. ఈ ఉప్మాని కొంచెం వేపుకోవాలండి. మనం బాండీ పెట్టి బాండీలో ఈ ఉప్మా రవ్వను వేసుకొని ఆయిల్ ఏమి వేయకుండా ఇలా లైట్గా వేగిన తర్వాత అది తీసి పక్కన పెట్టేసి అదే బాండీలోకి కొంచెం ఆయిల్ వేసుకోవాలి. మనం ఉప్మాకి తగినంత చూసి ఆయిల్ వేసుకొని దాంట్లోకి 1 టేబుల్ స్పూన్ పల్లీలు వేసుకోవాలి. ఈ పల్లీలు కాస్త వేగాలండి. ఇలా వేగిన తర్వాతనే మనం మిగతా వేసుకోవాలి. ఇప్పుడు పోపు దినుసులు ఆవాలు, జీలకర్ర, మినపప్పు ఈ మూడు వేసుకొని ఒక ఉల్లిపాయని ఇలా సన్నగా కట్ చేసి వేసుకోవాలి. అలాగే ఒక 2-3 పచ్చిమిరపకాయలు కూడా ఇలా సన్నగా కట్ చేసి వేసుకొని ఒక ఎండుమిరపకాయని కూడా చిన్నగా కట్ చేసుకోండి. ఇవి కూడా కొంచెం వేగాలండి. ఇవి వేగిన తర్వాత ఉప్మా మనకి వెగుటు లేకుండా మంచి రుచిగా రావాలి అనుకుంటే అల్లం ముక్కని ఒక హాఫ్ ఇంచు అల్లం ముక్కని ఇలా సన్నగా తురిమి వేసుకోండి. అలాగే టమాటాలు ఒక టమాటాని చిన్నగా కట్ చేసి వేసుకొని ఒక క్యారెట్ని కూడా ఇలా సన్నగా తురుముకోవాలి. మనం ఇలా తురిమి వేసామంటే పిల్లలకు ఆ ఉప్మాలో కలిసిపోయి ఉప్మా మొత్తం తినేస్తారండి. మనం ముక్కలుగా కట్ చేసి వేసినట్టయితే వేరి పక్కకు పెడతారు కదా, అలా లేకుండా ఇలా బాగా ఉడికించుకోవాలి. ఇలా కాస్త మగ్గిన తర్వాత లాస్ట్లో కొద్దిగా కరివేపాకు వేసుకోండి. ఒక రెబ్బ కరివేపాకు వేసుకొని ఇది కూడా ఒకసారి బాగా కలిసేలా కలుపుకుందాము. ఇలా బాగా వేగిన తర్వాత ఇప్పుడు దీంట్లోకి చిటికెడు పసుపును వేసుకోండి. మనకి ఉప్మా మంచి కలర్ వస్తుంది. మీకు ఇది ఆప్షనల్ అండి, ఉప్మాలో మనం పసుపు వేయకపోయినా కూడా బాగుంటుంది. ఇప్పుడు బాగా వేగిన తర్వాత మనం ఏ కప్పుతోటైతే రవ్వను కొలుచుకున్నామో అదే కప్పుతోటి 3 కప్పుల వాటర్ వేసుకోవాలండి. మనకు కాస్త లూజుగా కావాలి అనుకున్నప్పుడు 3 కప్పులు వేసుకోండి. లేదు కొంచెం పొడి పొడిగా కావాలి అనుకుంటే 2 కప్పులు వేసుకుంటే సరిపోతుంది. అలాగే ఈ నీళ్ళకు తగినంత సాల్ట్ చూసి తగినంత వేసుకొని ఒకసారి ఇదంతా బాగా కలుపుకొని మనకు ఒక 2-3 నిమిషాలు మంట మీడియంలో పెట్టి ఈ నీళ్ళని బాగా మరిగించుకోవాలి. ఇప్పుడు మూతను పెట్టి ఒక 2-3 నిమిషాలు బాగా మరిగించుకుందాము. ఇప్పుడు చూడండి మనకు బాగా మరిగిపోతున్నాయి. ఇప్పుడు మూతను తీసి మనం రవ్వ వేయించి పక్కన పెట్టుకున్నాం కదా, ఆ రవ్వను వేసి ఒకసారి బాగా కలుపుకుందాము. మనం రవ్వను వేసి కలిపేటప్పుడు మంట మీడియంలో పెట్టుకోవాలండి. ఎక్కువ పెట్టేసామంటే నీళ్ళు బాగా మరిగిపోయి రవ్వ అనేది మనకి ఉండలు ఉండలుగా ఉంటుంది. అలా లేకుండా మంట మీడియంలో పెట్టి వెంటనే వేసుకుంటూ కలుపుకోవాలి. ఇలా వెమ్మట వెమ్మటే వేసుకొని కలుపుకున్నట్టయితే మనకు ఉప్మా అనేది దగ్గరకు వస్తుంది. ఇలా బాగా కలిపిన తర్వాత ఇప్పుడు సన్నగా తరిగిన కొత్తిమీరని కొంచెం పైనుంచి వేసుకొని ఒకసారి బాగా కలుపుకుందాము. మనం ఇలా లాస్ట్లో వేసుకుంటే కొత్తిమీర టేస్ట్ బాగుంటుందండి.
ఇదంతా ఇలా బాగా కలిపిన తర్వాత ఇప్పుడు మూతను పెట్టి ఒక్క నిమిషం పాటు మంట సిమ్లో పెట్టి బాగా మగ్గించుకోవాలి. ఇప్పుడు చూడండి, ఒక్క నిమిషం తర్వాత మూతను తీసి ఒక్కసారి కలుపుకుందాము. మనకు నిమిషాల్లో ఉప్మా రెడీ అయిపోతుందండి. చాలా సింపుల్గా ఉంటుంది, టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది. దీంట్లో క్యారెట్ మనం తురిమి వేసాం కదా, మనకి ఎక్కడా కనపడట్లేదు చూడండి. మనం ఇలా చేసి పెట్టామంటే పిల్లలు ఇష్టంగా తింటారు. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని ఒక ప్లేట్లోకి తీసుకుందాము. చాలా సింపుల్గా చేసుకునే హోటల్ స్టైల్ ఉప్మా రెడీ అయిపోయిందండి. చాలా బాగుంటుంది. ఇలా చేసిన ఉప్మాలోకి మనం చట్నీ కానీ కారం కానీ ఏది వేసుకొని తిన్నా కూడా బాగుంటుందండి. పిల్లలైతే ఒట్టిదే తినేస్తారు. మనం ఇలా చేసేటప్పుడు లాస్ట్లో కొంచెం నెయ్యిని వేసారంటే ఇంకా బాగుంటుందండి. మన ఛానల్లో అన్ని వంటల వీడియోలు ఉంటాయండి, ఒక్కసారి అయితే ట్రై చేయండి. వీడియో నచ్చిందా? వీడియో నచ్చితే లైక్ చేయండి, తెలిసిన వాళ్ళకి షేర్ చేసి లక్కీ హోమ్ ఫుడ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే బెల్ బటన్ ఉంటుంది, క్లిక్ చేయండి. Thank you.